Hi lovelies, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఆషాఢం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకెక్కడ చూసినా ఆషాఢం సేలే రన్ అవుతుంటుంది. ఇది వచ్చేసి రెడ్డి బ్రదర్స్. మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ షాప్ సరూర్నగర్లో ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం షాప్ అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో డీటెయిల్గా పెడతాను. అండ్ ఇవన్నీ వచ్చేసి ఇమిటేషన్ పట్టు, ప్యూర్ పట్టు అయితే కాదు, ముందే చెప్తున్నాను. అండ్ శారీస్ ఫ్యాబ్రిక్స్ పేరైతే నాకు అస్సలు తెలియదు. అవి ఏవి వెంకటగిరి పట్టు ఏవేవో ఉంటాయి కదా, సో వాటి పేర్లు అయితే నాకు తెలియదు, జస్ట్ అలా చూపిస్తూ ఉంటాను. కింద ఫ్లోర్లో వచ్చేసి మనకి అన్ని ఇమిటేషన్ పట్టు శారీస్ ఉంటాయి. ఇక్కడ రేంజ్ వచ్చేసి eleven fifty to two thousand five hundred లోపే ఉన్నాయి అన్ని శారీస్. అండ్ అస్సలు షాక్ అవ్వకండి, శారీస్ అన్ని కింద పడేసి ఉన్నాయని. అట్లా అక్కడ అన్ని కుప్పలు కుప్పలు పడేసి ఉంటాయి, మనం చూసి తీసుకోవాలి. సో దాని మీద నడుస్తూ ఉంటారు కూడా. అండ్ మోస్ట్లీ రెడ్డి బ్రదర్స్లో shopping చేసే వాళ్ళకి ఈ టైంలో తెలిసే ఉంటుంది అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో కూడా. ఏ టైంలో వెళ్ళినా కానీ ఫుల్ క్రౌడెడ్ ఉంటారు. నేను చూపించిన శారీస్ అన్నీ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ సెవెంటీన్ ఫిఫ్టీ ఉంటాయి. ఇప్పుడు ఈ అన్న మడత పెట్టిన శారీస్ వచ్చేసి వెంకటగిరి పట్టు అనుకుంటా. ఇవి వచ్చేసి కొంచెం ప్రైజీగానే ఉన్నాయి, two twenty two fifty like two thousand two hundred and fifty three thousand ఉన్నాయి. అండ్ శారీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అండ్ పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ ఇవన్నీ, ఈ అన్న మడత పెడుతున్న శారీస్ అన్నీ. అండ్ లైట్ వెయిట్, అసలు వెయిటే లేవు. ఇలా మడత పెడితే చిన్న ఫోల్డ్లో కూడా అయిపోతున్నాయి. అండ్ మీరు చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్ ఉన్నాయో. ఇవన్నీ వచ్చేసి ఇమిటేషన్ పట్టు. ఈ గ్రే అండ్ రెడ్ బార్డర్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ, ఈ పక్కన ఆరెంజ్ అండ్ రెడ్ బార్డర్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. అండ్ ఈ గ్రీన్ అండ్ రెడ్ అక్కడ పడేసి ఉంది కదా, అది కూడా అంతే two thousand seventeen fifty eighteen fifty ఆ రేంజ్లో ఉన్నాయి. అండ్ మీలో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి షేర్ చేస్తున్నాను. చాలామంది అసలు ఎన్నెన్ని కొనుక్కొని తీసుకెళ్తున్నారో. ఇంకా సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాను. సెకండ్ ఫ్లోర్ రాగానే ఈ ఆరెంజ్ శారీ కనిపించింది, మంగళగిరి స్టైల్లో ఉంది. మొత్తం orange border, orange sari all over orange. అది వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ అంట. నార్మల్గా అయితే త్రీ థౌజండ్ ఉంది దాని మీద కాస్ట్. ఇది ఇంకొక కలర్ దాంట్లోనే కాంట్రాస్ట్. అండ్ ఇది వచ్చేసి గద్వాల్ శారీస్ అనుకుంటా, ఇలా ఫోల్డ్ చేసి వస్తాయి కదా అవి. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ పర్పుల్ షేడ్లో ఉంది, అది వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ. శారీస్ పేర్లు అయితే అస్సలు తెలియదు నాకు, సో జస్ట్ అలా కాస్ట్ అయితే చెప్తున్నా. ఇది వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ అండ్ క్లాత్ కూడా బాగుంది. ఇది కూడా అంతే సెవెంటీన్ ఫిఫ్టీ ఏమో ఉంది. అండ్ ఇది వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్, చెక్స్ మోడల్లో వచ్చింది. అండ్ ఇవన్నీ నేను ప్రైస్ చూడలేదు. అండ్ అలా చూసుకుంటూ వెళ్తుంటే ఈ ఇవన్నీ వచ్చేసి మనకి ఎక్కువ డైలీ వేర్ are మనకి పెట్టుబడులకి పెడతాం కదా, అలా వాటికైతే చాలా యూస్ఫుల్ అవుతుంది పైన సెకండ్ ఫ్లోర్లో. అండ్ ఒక్కొక్కరు అయితే ఒక టెన్ శారీస్ ట్వంటీ శారీస్ అలా తీసుకుంటున్నారు. నేనైతే షాక్ అయిపోతున్నా, ఎంత ఓపిక ఉంటుంది ఆంటీ వాళ్ళకి కూర్చొని మరీ shopping చేస్తున్నారని. నేను ఇక్కడ ఈ గ్రీన్ శారీ చూపిస్తున్నా కదా, అది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. జార్జెట్ చాలా సాఫ్ట్ ఉంది క్లాత్. ఈ పీచ్ కలర్ది వచ్చేసి ఆర్గన్జా టైప్లో, అది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
ఈ బ్లూ అండ్ రెడ్ కూడా నేను పక్కకు పెట్టా కదా, అది కూడా సిక్స్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి క్రేప్ సిల్క్ లాంటిది. అండ్ ఇది వచ్చేసి కొంచెం కాటన్ టైప్. ఇవి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. వీటి పేర్లు తెలియదు నాకు ఫ్యాబ్రిక్ది, సో జస్ట్ చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కమెంట్ చేయండి. అండ్ మీలో కూడా రెడ్డి బ్రదర్స్కి వెళ్ళి shopping చేసే వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. అండ్ ఈ శారీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అంట, కొంచెం పట్టు కైండ్లో ఉంది. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. అండ్ ఈ శారీ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ పెట్టుబడులకి, డైలీ వేర్కి అలా అయితే చాలా బాగుంటాయి. ఈ వర్క్ శారీ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అంట. అండ్ ఇది వచ్చేసి some cotton kind of sari, Narayanpet లాగానే అనిపించింది. అది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇది బాగుంది. ఇది వచ్చేసి సీ గ్రీన్కి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. మంచిగా ఉండే, ప్రింట్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆర్గన్జా క్లాత్, కానీ మనకి బనారసి టైప్లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుంది. లైక్ రిసెప్షన్స్కి, ఏదైనా ఎంగేజ్మెంట్కి, నైట్ పార్టీస్కి వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది ఈ శారీ. ఈ yellow and sea green colour ఇది కూడా around seven seven hundred six eight hundred ఏమో ఉంది. సో ఇది కూడా చాలా బాగుంది. అలా మనము చూస్తూ ఉంటే వెతుక్కొని తీసుకోవడమే. అక్కడ ఏం మనకి పర్టికులర్గా ఒక్కొక్కరు వచ్చి కూడా చూపించరు, మనం తీసుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు చూస్తారు. ఇది వచ్చేసి ఆర్గాన్జా మీద చికెన్ కర్రీ వర్క్ లాగా ఉంది. అది వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అంట. కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది. ట్రాన్స్పరెంట్గా కూడా మేనేజ్ చేస్తాం అన్న వాళ్ళకైతే చాలా బాగున్నాయి శారీస్. ఇది వచ్చేసి బనారసీలోనే సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడు ఇక్కడ బాటిల్ గ్రీన్ది చూపించా కదా, అది కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. మోస్ట్లీ మనకి సెకండ్ ఫ్లోర్లో thousand two two fifty rupees నుంచి fifteen hundred, two thousand, two thousand two hundred అంతే, అదే కాస్ట్లోనే ఉన్నాయి. అండ్ మనం చూసి తీసుకుంటే మంచి కలెక్షన్ తీసుకోవచ్చు కూడా. ఓపికతో వెతుక్కోవాలి శారీస్ అయితే. డ్యామేజ్ అయితే ఏముండవు పీసెస్. క్వాలిటీ అయితే మరీ సూపర్ ఉంటాయి అని చెప్పలేం, బట్ డ్యామేజ్ శారీస్ అయితే అస్సలు కాదు. ఈ యాష్ అండ్ గ్రీన్ శారీ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఫస్ట్ నేను అది తీసుకుందామని చూశాను. అండ్ ఇక్కడ పీచ్ కలర్ మీద థ్రెడ్ వర్క్ ఉంది కదా, అది సెవెంటీన్ ఫిఫ్టీ.
నేను కరెక్ట్గా వీడియోస్ అయితే ఒక్కొక్కసారి ఏమీ చూపించలేదు, ఎందుకంటే అక్కడ మనకు అంత నించొని తీసి చూపించే అంత టైము ఉండదు. అక్కడ తోస్తూ ఉంటారు, ఒక్కొక్కరు వచ్చి అదే శారీస్ చూస్తూ ఉంటారు కాబట్టి అంతగా ఏం చూపించలేదు, జస్ట్ పైన పైన చూపించారు. సో మీలో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అని చెప్పి. అండ్ ఇక్కడ వర్క్ శారీస్ ఉన్నాయి కదా, అవి కూడా అంతే సెవెంటీన్ ఫిఫ్టీ ఎయిటీన్ ఫిఫ్టీ అవే రేంజ్లో ఉన్నాయి. ఈ బ్లాక్ సీక్వెన్స్ శారీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి ఆర్గన్జా లాంటి శారీయే, పట్టు కైండ్ లానే ఉంది. ఆఫర్లో మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఏమో ఉంది.